హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ అలాగే ఈరోజు నేనైతే కనిపించాను. నాకు బదులు చాలామంది ఆడవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మరి ఈ వీడియో అంతా కలర్‌ఫుల్‌గా ఉంటుందండి. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది ఈ వీడియో. మరి ఈ వీడియో చూసే కంటే ముందు మన ఛానల్‌ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you. And yes, ఈరోజు చూస్తున్నారు కదా భాగ్యనగర్ మహిళా సంఘం వాళ్ళు అనమాట. మరి భాగ్యనగర్ మహిళా సంఘం సభ్యులు మనకి ఎప్పటికప్పుడు వాళ్ళ సపోర్ట్ని తెలియచేస్తూనే ఉన్నారు. అండ్ అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా చాలా డిఫరెంట్గా, చాలా ఉత్సాహంగా, చాలా చాలా చక్కగా అసలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అండ్ వాటన్నిటికీ నేను హోస్టింగ్ చేయడము లేదా జడ్జిగా వెళ్ళడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఎస్, ఈసారి నేను బయట ఉండడం కారణంగా వాళ్ళు ఒక పోటీ అయితే నిర్వహించడం జరిగింది. ఆ పోటీ వీడియోలన్నిటినీ నాకు అందించారనమాట. మరి ఆ వీడియో మీకు పెట్టేస్తున్నాను. అండ్ ఈ కార్యక్రమంలో భాగ్యనగర్ మహిళా సంఘం సభ్యులందరూ కూడా ఎంతో యాక్టివ్గా చాలా చక్కగా తయారయ్యి శివనామ స్మరణతోటి చాలా ముచ్చట గొలుపుతూ చక్కగా ఈ కార్యక్రమంలో ఈ పోటీలో పాల్గొన్నారు. మరి వాళ్ళందరూ మనకి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అలాగే వారి సపోర్ట్ని ఎప్పటికప్పుడు కోరుకుంటూ ఈ వీడియో
ఓం నమ శివాయ.
ఇదేంటి దీపాలు వెలిగిస్తున్నారు, శివనామ స్మరణ చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా.
ఓం నమ శివాయ.
ఎస్, మహాశివరాత్రి పర్వదినాన్న శ్రీమతి ఉప్పల నిర్మల గారు చాలా చక్కటి పోటీని నిర్వహించారు. ఆ పోటీయే ఇప్పుడు చూపించబోతున్నాను.
ఓం నమ శివాయ.
అండ్ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా, ఉమెన్స్ డే సందర్భంగా వాళ్ళు డాన్స్ వీడియోస్ అండ్ అలాగే గేమ్స్ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం నమ శివాయ.
ఆన్లైన్లోనే నిర్వహించడం జరిగింది.
ఓం నమ శివాయ.
అందరూ ఒక దగ్గర రావడం అలాంటివి ఏం జరగకుండా చక్కగా ఎవరికి వాళ్ళు చాలా ఉత్సాహంగా, ఎవరింట్లో వాళ్ళు చాలా మోటివేట్ అవుతూ మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసింది ఎవరో కాదండి, మరి శ్రీమతి ఉప్పల నిర్మల గారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ.
భాగ్యనగర్ మహిళా సంఘం అధ్యక్షురాలైన శ్రీమతి ఉప్పల నిర్మల గారు ఎప్పటికప్పుడు వినూత్నమైన ఐడియాస్ తోటి ముందుకు తీసుకొస్తూ ఉంటారు ఆడవాళ్ళని. అండ్ అలాగే మన వావ్ మామ్ ఛానల్తో అసోసియేట్ అయ్యి వాళ్ళు మన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు మనకి అందించడం జరుగుతోంది. అండ్ ఈరోజు కూడా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీమతి ఉప్పల నిర్మల గారు నిజంగా పరమశివుణ్ణి ప్రార్థిస్తూ చక్కగా వీడియోలో ఎలా అంటే మహిళల్ని ఉత్సాహపరుస్తూ వాళ్ళు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ నిద్రపోకుండా చక్కగా పరమశివుణ్ణి అలా స్తుతిస్తూ దీపాలు వెలిగిస్తూ, ఒక పక్క దీపం వెలిగిస్తూ ఇంకో పక్క చక్కగా ఓం నమ శివాయ అనే నామస్మరణతోటి నిండిపోయేలాగా మహిళలందరినీ ఉత్సాహంగా చక్కటి వీడియోలు చేసి పంపించమని ఒక మంచి పోటీ అయితే పెట్టారండి.
ఒత్తులు వెలిగించుకుందామండి. ఓం నమ శివాయ. ఓం
నిజంగా ఈ పోటీ అయితే నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ ఎందుకంటే పండగ రోజు చక్కగా శివనామ స్మరణ ప్లస్ భక్తి మరియు ఎంటర్టైన్మెంట్ రెండు ఒకేసారి జరుగుతాయి కదా. మరి ఆడవాళ్ళు చక్కగా ఉపవాస దీక్షతోటి శివనామ స్మరణ చేస్తూ చక్కటి వీడియోల్ని చేశారనమాట. దీపం వెలిగిస్తూ ఇటు భక్తి జరిగింది, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా అయిపోయిందనమాట. అంత చక్కగా ఉన్న ఈ వీడియోల్ని నేను మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. మరి ఈ వీడియోలు, ఈ గేమ్స్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ తోటి భాగ్యనగర్ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి ఉపల నిర్మల గారు మన వామం ఛానల్తో అసోసియేట్ అయ్యి ఎప్పటికప్పుడు ముందుకు వస్తూనే ఉంటారు. ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా నేను మీకు పరిచయం చేస్తూ ఉంటాను, చూస్తూనే ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఓం నమ శివాయ.
Thank you.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నమస్తే. నా పేరు రాజశ్రీ. మాకు శుభాకాంక్షలు తెలిపి వాళ్ళ వాళ్ళకన్నా మా గురించి ఎక్కువ ఆలోచిస్తుంటుంది. ఇంకా అందరూ స్పాన్సర్ చేస్తుంటారు కదా, వాటితో అయితే మా కాంపిటీషన్ పెడుతుంది, సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇంకా నిమ్మల గురించి.
ఓం నమ శివాయ. శివాయ.
నా పేరు రాజశ్రీ. మాకు శుభాకాంక్షలు తెలిపి వాళ్ళ వాళ్ళకన్నా మా గురించి ఎక్కువ ఆలోచిస్తుంటుంది. ఇంకా అందరూ స్పాన్సర్ చేస్తుంటారు కదా, వాటితో అయితే మా కాంపిటీషన్ పెడుతుంది, సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇంకా నిమ్మల గురించి.
ఓం నమ శివాయ. శివాయ. ఓం నమః.